కార్తీక మాస సోమవారం ఉపవాసం అంటే హిందూ మత సంప్రదాయాలకు సంబంధించి ప్రతిదానికి ఒక శాస్త్రీయమైనటువంటి అర్థం అనేది ఉంటుంది. ఉపవాసం చేసుకున్నట్లయితే శరీర కణాల్లో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు మొత్తం బయటకు పోతాయని ఈ కార్యక్రమాన్ని స్థాపించారు. ఇలా ఉపవాసం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఉపవాసం ఉన్నప్పుడు కేవలం జలోపవాసం మాత్రమే చేయాలి, అంటే నీళ్లు మాత్రమే తాగాలి. అలా కాకుండా పండ్లు, కాఫీలు, టీలు, పాలు తాగేసి మీరు ఉపవాసం ఉంటే దానివల్ల ఉపయోగం లేదు. శరీరంలో ప్రతి దాంట్లో చక్కెర ఉంటుంది. మీరు పండ్లు తిన్నా పాలు కూడా చక్కెరగా మారుద్ది, ఫ్రక్టోస్గా. అలాగే టీలు తాగినా మీరు ఏం తిన్నా అవి చక్కెరలుగా మారుతాయి. పండ్లు పాలు తాగి ఉంటే అది ఉపవాసం అని అనరు, ఎందుకంటే ప్రతి దాంట్లో గ్లూకోజ్ ఉంటుంది కాబట్టి. ఉపవాసము అంటే కేవలం వాటర్ తాగి మాత్రం ఉన్నట్లయితే అది మీ శరీరానికి శాస్త్రీయంగా తాము తాము రిపేర్ చేసుకోవడానికి కణాలకు అవకాశం ఇచ్చినట్లుగా ఉంటుంది. అలాగే ఉపవాసం ఉన్న సాయంత్రం పిండి వంటలు వండుకొని తినకూడదు. ఎందుకంటే కాలే కాలే కడుపు మీద గారెలు, బూరెలు, అరిసెలు, స్వీట్స్, పాయసం, పొంగలి ఇలాంటివి ఇచ్చినట్లయితే శరీరం చాలా ఇబ్బంది పడుతుంది. చక్కగా సాత్విక ఆహారాన్ని తీసుకుని ఉపయోగం ఆహారం తీసుకుంటే మీరు ఉన్న ఉపవాసానికి అర్థం పరమార్థం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఉపవాసం ఉండండి, కానీ వాటర్ మాత్రమే తాగుంటే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి.